హైటా? ఇంక దీనికి అది వేసుకుంటాం, మిషన్ వేస్తాం, దీంట్లో మార్చలేం.
ఈరోజు టీడీపీ పట్టణ అధ్యక్షునిగా నన్ను నియమించిన పార్టీ అధిష్టానం నారా మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన నాయకులు నారా లోకేష్ గారికి, అలానే మేము స్ఫూర్తిగా భావించే మన జిల్లా టీడీపీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి అన్న గారికి, మన ఎమ్మెల్యే మాధవి వదిన గారికి అందరికీ మేము రుణపడి ఉన్నాము. ఎందుకంటే మా కష్టాన్ని గుర్తించి మాకు ఈ పదవిని ఇచ్చారు. ఈ పదవి ఒక బాధ్యతగా మేము నిర్వహించి పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ పార్టీ అవలంబించే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని.